నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Uttar Pradesh లో సంక్షేమ విప్లవం కొనసాగుతుంది. సీఎం యోగి ఆదిత్యనాథ్ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తోందని అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. ఇటీవల వెలువడిన వివరాల ప్రకారం రాష్ట్రంలో ఆరు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడగా మరో పదిహేను కోట్ల పౌరులు ఉచిత ధాన్యం పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. అలాగే ఒక కోటి ఎనభై ఆరు లక్షల కుటుంబాలకు ఎల్పీజీ కనెక్షన్స్ అందించబడగా ఒక కోటి కుటుంబాలకు పైగా పెన్షన్లు మంజూరు అయ్యాయి. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు సామాజిక న్యాయాన్ని కాపాడటమే కాకుండా అభివృద్ధికి కొత్త దిశానిర్దేశాన్ని ఇచ్చాయని నిపుణులు చెప్తున్నారు. మొత్తం మీద ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడటంలో సంక్షేమ పథకాలే శక్తివంతమైన డ్రైవ్గా మారాయని యూపీ నిరూపించింది. ఒకప్పుడు యూపీ ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్కి ముందు రౌడీలకు అడ్డా, అత్యంత పేదరికం, మతోన్మాదుల రెచ్చిపోడు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, ఎవడిష్టానుసారంగా వాడు ఉండేది. అండ్ డెవలప్మెంట్ అనేది అస్సలు లేదు. ఒక సన్యాసి ఏం చేస్తాడు, ఈయన యోగి ఏం చేస్తాడు అనుకున్న టైంలో ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం సంక్షేమ పథకాలకు నెలవుగా మారడమే కాదు, సంక్షేమ పథకాల ద్వారా ఏమాత్రం కూడా రాష్ట్రం యొక్క ఆర్థిక ప్రయోజనాల మీద దెబ్బ పడకుండా అభివృద్ధి దిశగా అడుగులు వేయడమే కాదు, అనేక పెట్టుబడులను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సాధించగలుగుతుందంటే నిజంగా ఇలాంటి సీఎం అవసరం ఖచ్చితంగా కూడా ఈ రోజు భారతదేశంలోని ప్రతి రాష్ట్రానికి ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. రెండిట్లలో కూడా జాతీయవాదం, సనాతన ధర్మానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆఫీస్ త్వరలోనే స్టార్ట్ చేయాలని ఒక కలతో ఉన్నాను. కొంతకాలం ఆర్థికంగా ఈ ఛానల్ని ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.